ఆంధ్రప్రదేశ్లో నిత్యం భక్తులతో కిటకిటలాడే దేవాలయాలు ఏవో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చూసే ముందుగా వీడియోని ఒక లైక్ చేయండి. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. తిరుమల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలోని తిరుపతి పట్టణానికి ఆనుకుని ఉన్న కొండలపై గల హిందూ పుణ్యక్షేత్రం. తిరుపతి బాలాజీ దేవాలయం ప్రపంచంలోనే అత్యంత ధనిక దేవాలయాల్లో ఒకటి. ఈ ఆలయాన్ని రోజుకు యాభై వేల నుండి లక్ష మంది భక్తులు సందర్శిస్తుంటారు. శ్రీ జ్ఞాన ప్రసూనాంబికా సమేత శ్రీ కాళహస్తీశ్వర ఆలయం. శ్రీకాళహస్తీశ్వర ఆలయం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి జిల్లాలో శ్రీకాళహస్తి పట్టణంలో ఉంది. ఇక్కడ శివుడు వాయు రూపంలో కాళహస్తీశ్వరుడుగా పూజింపబడతాడు. ఈ ఆలయాన్ని రాహుకేతు క్షేత్రం మరియు దక్షిణ కైలాసం అని కూడా పిలుస్తారు. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం. ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన చిత్తూరు జిల్లాలోని కాణిపాకంలో నెలకొని ఉన్న హిందూ దేవాలయం. ఈ దేవాలయాన్ని పదకొండవ శతాబ్దంలో చోళుడు నిర్మించాడు. సజీవమూర్తిగా వెలిసిన ఈ స్వామికి వేల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. స్వామి అప్పటి నుండి ఇప్పటి వరకు సర్వాంగ సమేతంగా పెరుగుతుంటారు. కాణిపాకం విఘ్నేశ్వరుడిని సత్య ప్రమాణాల దేవుడని కూడా పిలుస్తుంటారు. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నంద్యాల జిల్లాలో ప్రసిద్ధ శైవ క్షేత్రం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. శ్రీశైలంలో ప్రత్యేకమైనది శిఖరేశ్వరం. శ్రీశైలంలో శిఖర దర్శనం చేసుకుంటే పునర్జన్మ ఉండదని శాస్త్రాలు చెబుతున్నాయి. కనకదుర్గమ్మ ఆలయం విజయవాడ. ఇది విజయవాడ నగరంలో కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రెండో పెద్ద హిందూ దేవాలయం. ఆలయంలో అమ్మవారి విగ్రహం సుమారు నాలుగు అడుగుల ఎత్తు ఉంటుంది. ఇక్కడ దుర్గాదేవి స్వయంభూగా వెలిసిందని క్షేత్ర పురాణంలో చెప్పబడింది. దసరా నవరాత్రులలో ఈ అమ్మవారు తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలలో దర్శనమిస్తూ ఉంటారు. వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన గ్రామం. ఈ వెంకటేశ్వర స్వామిని ఏడు శనివారముల వెంకన్న అని కూడా పిలుస్తారు. వరుసగా ఏడు శనివారాలు క్రమం తప్పకుండా స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామిని దర్శించుకుంటే మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అందువల్లే ఈ క్షేత్రానికి శనివారం వేల సంఖ్యలో భక్తులు తరలి వస్తుంటారు. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి నిలువెత్తు రూపం చూడగానే ఆకట్టుకుని ఆ తిరుమలేశుని దర్శించిన అనుభూతి కలుగుతుంది. శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం అన్నవరం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ జిల్లాలోని అన్నవరం పట్టణంలో ఉంది. ఈ ఆలయం రత్నగిరి అనే కొండపై ఉంది. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయ సన్నిధిలో నిత్యం సామూహిక వ్రతాలు నిర్వహిస్తుంటారు. ఈ ఆలయాన్ని రోజుకు వేల మంది భక్తులు దర్శిస్తుంటారు. వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం సింహాచలం. ఇది విశాఖపట్నంలో సింహాచలం అనే ప్రాంతంలో నగర నడిబొడ్డు నుండి పదకొండు కిలోమీటర్ల దూరంలో తూర్పు కనుమలలో పర్వతం పైన ఉన్న హిందూ పుణ్యక్షేత్రం. ఈ దేవాలయం సముద్ర మట్టానికి రెండు వందల నలభై నాలుగు మీటర్ల ఎత్తున సింహగిరి పర్వతంపై ఉంది. ప్రస్తుత ఆలయాన్ని పదమూడవ శతాబ్దంలో నిర్మించారు. తిరుపతి తరువాత అత్యధిక ఆదాయం కలిగిన దేవాలయం ఇది. సంవత్సరానికి పన్నెండు గంటలు మాత్రమే ఈ దేవుని నిజరూప దర్శనం భక్తులకు లభిస్తుంది. మిగిలిన సమయంలో ఈ విగ్రహం చందనంతో కప్పబడి ఉంటుంది. నిజరూప దర్శన సమయాన్ని చందనోత్సవం అని అంటారు. ఇది ప్రతి సంవత్సరం వైశాఖ మాసం శుద్ధ తదియ నాడు వస్తుంది. ఇలా ఎంతో ప్రసిద్ధి చెందిన దేవాలయాలు ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ఉన్నాయి. ఇలాంటి మరింత ఆసక్తికరమైన సమాచారం తెలుసుకోవడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.